హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఏంటి బ్యాగ్ నిండా chocolates పెట్టుకొని chocolates చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇవి Netherlands నుండి తీసుకొచ్చిన chocolates. ఇవి ఏమేమి ఉన్నాయో చూద్దాము. అన్ని chocolates బ్యాగ్లో ఉన్నాయి, అన్ని చాక్లెట్లు బిస్కెట్లే ఉన్నాయి. ఇవి మాత్రం భలే ఉన్నాయి చాక్లెట్లు. మనకు సముద్రం దగ్గర దొరికే ఆల్చిప్పలు, స్నేల్స్, స్టార్ ఫిష్ ఉంటాయి కదండి, ఆ షేప్లో ఉంటాయి ఇవన్నీ చాక్లెట్లు. బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్గా అనిపించాయి. ఈ బాక్స్ నిండా కూడా చాక్లెట్లే ఉన్నాయి. ఈ కవర్లో ఉన్న చాక్లెట్లని షుగర్తో చేసినవి, క్యాండీస్ అంటారు కదా అవి. ఈ చిన్న బౌల్ లాగా ఉన్నవి దాంట్లో కాఫీ పౌడర్ ఉంది. ఇవన్నీ కాఫీ అండి అవన్నీ. నెక్స్ట్ క్యాండీస్ అని చెప్పాను కదా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాండీస్ ఉన్నాయి.
చూడండి, అందులో వాటర్ మెలన్ ఉంది, క్యారెట్ షేప్ ఉంది, అన్నీ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇవేవో చాక్లెట్ బాల్స్ అండి ఇవి. ఇవి కూడా సేమ్ క్యాండీసే, అందుకే వాటిని ఓపెన్ చేయట్లేదు. అసలు ఇవి ఎలా ఉంటాయో కూడా ఓపెన్ చేసి చూడలేదండి, చూడాలి, ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది. ఇవి బిస్కెట్స్ అండి. ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ బిస్కెట్సే. చూసారా, ఇంతకుముందు చూపించాను కదా క్యాండీస్ అని, అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాండీస్ ఉన్నాయి అందులో. ఇవన్నీ chocolates ఏనండి, ఇన్ని ఇన్నం ఉన్నాయి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి.